ఈ మాదిరి చేసినాడు డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రి గమ్మున ఉంటాడు?
నాకు ఈ కేసు మీద రియాక్ట్ అవ్వాలనిపించిందండి. ముమ్మాటికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రసాద్ గారు చేసింది చాలా అంటే చాలా కరెక్ట్ అనమాట. ఇప్పట్లో ఎవరండి సరిగా రియాక్ట్ అవుతుంది? ఏదన్నా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంటే చాలు, దాని గురించి ఒక నాలుగు రోజులు డూమ్ నామ్ చేసేసి వాళ్ళని ఇంకా జైల్లో పెట్టేసి వాళ్ళు వదిలేస్తారు. వాళ్ళు జైల్లో హ్యాపీగానే ఉంటారు. వీళ్ళకి న్యాయం ఎలా జరుగుతుందండి? ఇంకా నాకు అర్థం కాదు. నాలుగు రోజులు మాట్లాడుకుంటేనే అయిపోతుందా? ఏదైనా అలా చేయడానికి భయపడేటట్టు ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకోవాలి. ఏ డిసిషన్ తీసినా చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాగలుగుతామా అని అంటారు. కరెక్టే, చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము. అలాగని వాళ్ళని అలానే వదిలేస్తే పోయినసారి వాళ్ళు చేశారు కదా, వాళ్ళకి ఏం శిక్ష పడింది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని మళ్ళీ ఇంకొకళ్ళు కూడా అట్లనే చేస్తున్నారు కదా. కాబట్టి మంచి ఒక డెసిషన్ అనేది తీసుకుంటే మళ్ళీ ఆ తప్పు ఇంకొకళ్ళు చేయడానికి భయపడతారు కదా. పోలీసులు ఇన్వాల్వ్ చేశారంట, కానీ పోలీసులు కూడా ఏం చేయలేదంట వీళ్ళ కేసులో. అందుకని ఆయనే యాక్షన్లోకి దిగాల్సి వచ్చింది, ఆయనే అట్లా చేసిండు. ఇది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందరూ ఇతన్ని అయితే సపోర్ట్ చేయాలి.
పరిస్థితి ఈమె లక్ష్మి చూడకపోతే మీరేమడిగినారు వాళ్ళని?
మీ- మీరు మీరు చూడకుండా ఒక మాట చూసి ఒక మాట మాట్లాడకాకండి. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆ- ఆ మనిషి అట్టాడు ఉద్దేశాలు కలిగిన వాళ్ళు కాదు. చెప్పేది నేను బాగా విను. ఆ ఎమ్మి చెప్పింది ఏంది, చుట్టుపక్కల ఉండేవాళ్ళు మంచోళ్ళు కాదు, నేను ఎక్కడికైనా పోయినప్పుడు ఆ బిడ్డగా వచ్చేసి ఆడుకొని పోతుంది, ఏదైనా జరిగితే ఇవుడు అని అయ్యమ్మి లక్ష్మి అనింది. మీరు ఇంకొకటి కావించుకొని ఇంకొకటి కావించుకొని ఇంకొక దాన్ని అటు అనడం చాలా తప్పది. ఎందుకంటే వాళ్ళు బిడ్డ కన్నా ఎక్కువ సాకుతారు.
ఇప్పుడు దాంట్లో అబద్ధం చెప్తారు. మీరు పెంచిన పెట్టాక చెప్తున్నప్పుడు మీకు టైం అబద్ధం చెప్తారే?
ఏమే
మీరు పేరు
పట్టుకున్నాడు నా
పడుకోలే. ఎప్పుడో ఒకసారి ఊరికే పట్ట పోయినప్పుడు తగిలింది బై మిస్టేక్ అంతే.
ఆ చెయ్యి తగిలింది కానీ కానీ ఇప్పుడు మామూలుగా తగలకుండా ఉంటుందా? అటు పోయినప్పుడు ఇటు పోయినప్పుడు తగలకుండా ఎట్టు ఉంటుంది రా? ఒకవేళ ముసలోడు ఒక్కడేమన్నా ఆలోచించండి, ఆలోచించి మాట్లాడండి. నువ్వు కానీ నీ భార్య కానీ ఎప్పటికైనా ఒక మనిషి మేము తుస్కారంగా తోసేసేది తో పెట్టకాకండి. ఇది ఇది నేర్చుకోండి ముందుగా. అది ఆ ఎన్ని చెప్పలేదు అంటున్నది.
మా ఇంట్లో పరిస్థితి కాదు ఉన్నది, మీ బిడ్డలు మీరు తీసుకోకండి అని చెప్పింది.
మీ ఇంట్లో పరిస్థితి కాదు, ఓ వాళ్ళ ఇంట్లో పరిస్థితి అంటే ఇప్పుడు ఒకటి చెప్తాంటావా, ఒకరి బిడ్డను ఒకరు సాకాలంటే ఇబ్బంది. మేము కాదు సాకను. వాళ్ళు అమ్మ ఒక ఇంటికి ఇచ్చినా పోయింది, వాళ్ళందరూ నలుగురు ఒప్పుకోవాలా మీ అక్క కూతురు సాకాలని అంటే. వాళ్ళు ఒప్పుకోకుండా అమ్మి తీసుకుపోయి పెట్టుకుంటే ఆ అమ్మి ఇంటికి ఇక్కడికి రావాలా పుట్టింటికి.
సరే ఓకే, ఇప్పుడు చూసుకున్నారంటే ఓకే, కానీ అది దాంట్లో ఏదైనా జరిగింది ఎంత కాడికైనా పోతాను, నేను ఏ విషయంలో గమ్మున ఉంటాను. కానీ బిడ్డలు ఈ ఆడపిల్లల విషయంలో ఈ మాట జరిగితే మీరు దేనికి కదా
నీకు జరిగిన పొద్దు నువ్వు నా మీదనే కేసు పెట్టుకో, వదిలి.
అవి మీ మాట జరిగిందంటే మీరు అనుకున్న గమనం ఉన్నారు, మళ్ళీ పేపర్ రాజ్యం అంటారు. ఓకే, మీరు ఐదు గంటలు జరుగుతుందని భయపడి కదా, మీ మాత్రం జరిగింది, మీ పేరు కనబడడం లేదు.
ఎందుకు అడగల? మేము జరిగుంటే కదా అడగను, జరిగుంటే కదా. జరగనిదే ఊరికే ఎందుకు అడగాల? ఏం ఏం పని ఉండి అడగాల?
ఆ మాత్రం జరిగింది, మీరు అడగరా? సర్లే, మాకైతే మీరు చేసి మీరేమడిగినారు వాళ్ళే?
మీ మీరు మీరు చూడకుండా ఒక మాట, చూసి ఒక మాట మాట్లాడకాకండి.
లచ్చమ్మ, తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు?
ఇక్కడ ఇక్కడ అనుకున్నారా?
పాస్ పోసుకునే అక్కడ ఏ తాత పట్టుకునిందా?
అందుతా
తాత పట్టుకో వద్దు తాత అలా మళ్ళా ఎందుకు పట్టుకుంటున్నావు తాత?
నిద్రపోతాను.
నువ్వు నిద్రపోయేటప్పుడు పట్టుకున్నాడా? నువ్వు నిద్రపోయేటప్పుడు
అప్పుడు తూగుతాను నేను.
అదే నిద్రపోతా మీ తాత ఆంజనేయ తాత దగ్గర పండుకుంటే పోయి ఎక్కడ పాస్ పోసుకునే కాడ పట్టుకున్నాడు.
ఈ మాదిరి చేసిన డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రి గమ్మున ఉంటాడు? చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి వాళ్ళు ఆ బాధలు చేశారు, పోలీసు వాళ్ళు ఈ బాధలు చేశారు. వీళ్ళు మా మర్దాలు ఇట్లా రమణ వీళ్ళు ఈ మాదల మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసారు. ఏం చేయాలి? ఏ తండ్రి గమ్మున ఉంటాడు?
ఇంకా నా- నా బిడ్డకి ఈ మాదిరిలో జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క. మా నా కూతురు డాడీ ఈ మాదిరి చేశాడు డాడీ, పట్టుకున్నా డాడీ, గట్టిగా గట్టిగా పట్టుకో, అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోరాని చోట పట్టుకున్నా డాడీ, బట్టలు తీసేసాడు డాడీ, భయపడినా డాడీ, ఇట్లా మూసుకున్నా డాడీ, నోరు మూసి పెట్టేసిన డాడీ, భయపడిపోయినా డాడీ, ఊపిరాలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటుందో ఒక్క రొంత ఆలోచించండి. అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయా, వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిరిలా మాట్లాడేది ఒకటి. అబ్బా, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నా, నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకున్నా, అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా.
ప్రసాద్, నువ్వు కే- మీరు కేసు పెట్టినట్టు కేసు ఏం లేదు, మీరు ఓన్లీ యూట్యూబ్లో హైలైట్ అయ్యేదానికి చేసినారంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంది?
సార్ నా కూతుర్ని మాదిరి చేసినాడు, అందుకని నేను చేసినాను.
యూట్యూబ్లో హైలైట్ అయ్యేదానికే చేసినాం. అదేదో చేసినోడు ముందు ఫస్టే వచ్చి పోలీసు వాళ్ళకు నమ్మవచ్చు కదా, లేకపోతే సిఎస్ఆర్ గారు డిఎస్పీ గారు కేసు పెట్టచ్చు కదా.
లేదు సార్, ఫస్ట్ ఈ మాదిరి చేసినాము చేసినాము చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ మాదిరి చేయాల్సి వచ్చింది సార్.
ఆ.
ఖచ్చితంగా అదే నా బిడ్డకు బాగా తట్టుకోలేక చేసినాను సార్.
ప్రసాద్, నువ్వు కే- మీరు కేసు పెట్టినట్టు కేసు ఏం లేదు, మీరు ఓన్లీ యూట్యూబ్లో హైలైట్ అయ్యేదానికి చేసినారంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంది?
సార్ నా కూతుర్ని మాదిరి చేసినాడు, అందుకని నేను చేసినాను.
యూట్యూబ్లో హైలైట్ అయ్యేదానికే చేసినాం. అదేదో చేసినోడు ముందు ఫస్టే వచ్చి పోలీసు వాళ్ళకు నమ్మవచ్చు కదా, లేకపోతే సిఎస్ఆర్ గారు డిఎస్పీ గారు కేసు పెట్టచ్చు కదా.
లేదు సార్, ఫస్ట్ ఈ మాదిరి చేసినాము చేసినాము చేసిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది సార్.
ఆ.
ఖచ్చితంగా అదే నా బిడ్డకు బాధ తట్టుకోలేక చేసినాను సార్.
ప్రసాద్.
ఇదంతా పక్కన పెడితే ఆ చిన్నపిల్ల చెప్పడము అదంతా ఎన్ని ప్రూఫ్స్ ఉన్నా కానీ మళ్ళీ చూడండి అడగడం ఎట్లా అడుగుతున్నారు. యూట్యూబ్లో ఫేమస్ అవ్వడానికే ఇదంతా చేసినావా అని అడుగుతున్నారు. అట్లా ఎట్లా చేస్తారండి యూట్యూబ్లో ఫేమస్ అవ్వడానికి? ఫేమస్ అవ్వడానికి చాలా రకాల దారులు ఉన్నాయి కదా. సరే వాళ్ళ మీద వాళ్ళు ఏమన్నా చెప్పుకొని మా లైఫ్లో ఇట్లా జరిగింది, ఇది జరిగింది, అది జరిగింది అని చెప్పుకున్నా సరే ఫేమస్ అవ్వడానికి ఇలా చేసిండ్రేమో అని అనుకోవచ్చు. కానీ ఎవరైనా వాళ్ళ కూతుర్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కూతురు లైఫ్ స్పాయిల్ అయిపోయిందని ఎవరైనా ఇట్లా చేస్తారండి యూట్యూబ్లో ఫేమస్ అవ్వడానికి? ఏం అడుగుతున్నామో మనమైనా కొంచెం ఆలోచించుకొని అడగాలి కదా. ఇంకా టైటిల్ చూడండి ఒకసారి, ఫేమస్ అవ్వడానికే చంపాను, ఓపెన్ అయిన కువైట్ ప్రసాద్ అంట. ఎవరైనా ఇట్లా ఫేమస్ అవ్వడానికి చేస్తారా అండి? ఆ టైటిల్స్ ఏంటండి? ఇప్పటి వరకు ఇలాంటి తప్పులు చేసి I mean అమ్మాయిల లైఫ్ స్పాయిల్ చేసిన వాళ్ళు, అమ్మాయిల లైఫ్ స్పాయిల్ అయిపోయింది, ఆ ఆ ఫ్యామిలీస్ ఆ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. ఇది పక్కన పెడితే ఆ తప్పు చేసిన వాళ్ళు మాత్రం ఇప్పటికీ జైల్లో హ్యాపీగానే ఉన్నారు. వాళ్ళల్లో నాకు తెలిసి మ్యాక్సిమం మొన్న దిశ కేసులో తప్పితే అంత పర్ఫెక్ట్ శిక్ష ఎప్పుడూ పడలేదు. కానీ ఈయన ఇలా చేయడం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందరూ ఈయనకు సపోర్ట్ చేసి ఈయన తొందరగా జైలు నుంచి బయటకు వచ్చేటట్లు చూడాలి. మీరే మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి దీని మీద. ఇలాంటి రోజులలో ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటేనే చాలా భయంగా ఉంటుంది. నాకు ఆడపిల్లలు లేరు, కానీ నేను కూడా ఒక ఆడపిల్లనే కదా. అందరూ దీని మీద అయితే రియాక్ట్ అవ్వాలి. ఒక మా ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి తప్పులు రిపీట్ చేయడానికి భయపడేటట్లు అయితే ఒక మంచి నిర్ణయం అయితే దీని మీద రావాలని నా అభిప్రాయం.